ఆడబిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, ఆడబిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, జాబు రావాలంటే జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే ప్రొఫెసర్ సేట్, ప్రొఫెసర్ సేట్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జాబు రావాలంటే నాయకత్వం. మీరంతా వెనకాలండి నాకు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జాబు రావాలి. రావాలంటే వరదాయి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జాబు రావాలంటే, జాబు రావాలంటే, ఇలాంటి పరిశ్రమలు రావాలంటే బాబు రావాలి.
మేము సైతం, మేము సైతం ఆంధ్ర రాష్ట్ర ప్రగతి బాబుతోనే సాధ్యం. ఆంధ్ర
జాబు రావాలంటే గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై పవర్. నాయకత్వం, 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 నాయకత్వం. ఇలాంటి పరిశ్రమలు రావాలంటే, ఇలాంటి పరిశ్రమలు రావాలంటే భూపేష్ రెడ్డి గారి నాయకత్వం, భూపేష్ రెడ్డి గారి నాయకత్వం.
జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే రఘురామ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. మేము సైతం బాబు కోసం, మేము సైతం. ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే వరదరాజు రెడ్డి గారు రావాలి. ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే వరదరాజు రెడ్డి గారు రావాలి. జై బాబు, జై జై బాబు, జై బాబు. Hello A P, hello A P, hello A P. సోదరులారా, IT employee అయినటువంటి మేము ఈ రోజు బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి, చెన్నై నుండి మన ఉమ్మడి అభ్యర్థులు మా తోటి ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ మద్దతు తెలుపుతున్నారు. ప్రొద్దుటూరు సోదరులారా, తెలుసుకోండి, గత నాలుగు ఎన్ని అక్రమాలు జరిగాయో మీ కళ్ళతో చూశారు. సో ఇంకా మరీ అదే మీరు రిపీట్ అయితే భూస్థాపితం అయిపోతారు. తెలుగుదేశం, జై తెలుగుదేశం. మేము సైతం మేము ఏదో పేటీఎం కోసం వచ్చి చేసేవాళ్ళం కాదు. ఎవరి వీకెండ్ మా మా మన రాష్ట్రం కోసం మేము మా సొంత మా సొంత రాష్ట్రానికి ఒక్క నిమిషం ఆటో.
వచ్చినా కానీ మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, బాలకృష్ణ గారి అభిమానులు కావచ్చు, ఎస్పెషల్లీ IT పిల్లకాయలు ఎవరైతే మన బెంగళూరు నుంచి వచ్చి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, మన ప్రొద్దుటూరు యూత్ పిల్లకాయలు అందరూ కూడా ఒకసారి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, thanks for coming Babu, thank you very much.